హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lights and food and vlogs. ఆరో రోజు అమ్మవారికి ప్రసాదంగా ravakesari అయితే పెడతారండి. రవ్వ కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఆ తర్వాత జీడిపప్పు, బాదం పప్పు పలుకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అయిపోయాయండి. వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఆ తర్వాత కిస్మిస్లు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్లు కూడా ఫ్రై అయిపోయాయండి. వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఆ తర్వాత ఇందులోనే ఒక కప్పు రవ్వ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ రవ్వ ఫ్రై అవుతుండగానే ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు రవ్వకి 4 కప్పులు వాటర్ పోసుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఇవి బాగా మరగాలి. ఇవి మరుగుతుండగా ఈ వాటర్ని రవ్వలో వేసుకొని కలుపుకోవాలండి. రవ్వ కూడా ఫ్రై అయిపోయింది. ఆ తర్వాత ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, రవ్వ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక కప్పు రవ్వకి కప్పున్నర పంచదార అయితే వేసుకోవాలి. ఆ తర్వాత మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా యాలకుల పొడి, అలాగే కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ అయితే వేసుకొని కలుపుకుంటున్నానండి. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఈ నెయ్యి వేయడం వల్ల కేసరి అనేది చాలా బాగుంటుందండి. రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.